देवीरजीतागुश्च भुवनं देवसूवरे आदित्यानतिथिं देवीं योनिनोर्धमुदीशत स्वाहा। शिवानश्यन्तमा भवन्तु दिव्या आपवोषधयः सुमृडीका सरस्वती मा देव्योमसन्दृशि स्वाहा। श्रुतिः प्रत्यक्षमैदिह्यम् अनुमानश्चतुष्टयम् एतैरादित्यमण्डलम् सर्वैरेव विदास्यते स्वाहा। सूर्यो मरीचिमादत्ते सर्वस्माद् भुवनादधि तस्याः पाकविशेषेण
भवति। ఓం శ్రీ గోమాత్రే నమః. వేదోక్తసువర్ణదివ్యమంత్రపుష్పాక్షతాంజలి సమర్పయామి నమస్కరోమి. పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః పుండరీకాక్ష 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 పునాతు.
गुरुर्देवो महेश्वरः, गुरुः साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः।
ఓం హర హర మహాదేవ శంభో. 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 ఓం హర హర మహాదేవ శంభో.
ఉంది. అక్కడ మనం వెళ్ళేటప్పుడు
అక్కడ మన ఆశ్రమం వేదభారతి మిషన్ స్థాపించిన తర్వాతే వేదభారతి పీఠాన్ని స్థాపించాము ఇక్కడ. మరి అక్కడి నుంచి మన అక్కడ ఆశ్రమానికి చాలా కృషి చేసి మనకు సంపూర్ణమైనటువంటి ఆశ్రమానికి ఆప్యాయంగా భక్తితో ఉన్నటువంటి మన బొంబాయి నివాసులు ఏకనాథ్ గారు, వారి యొక్క కుటుంబం కూడా ఈరోజు గోదావరి గోహారతికి వచ్చారు కనుక మనందరం కూడా వారిని స్వాగతిద్దాం. మరి గోమాతల యొక్క ఆశీర్వచనంగా వారికి శాలువాతో సన్మానిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో ఆశ్రమం స్థాపించినప్పటి నుండి కూడా నేను స్వామి దగ్గర వెళ్ళాలి, స్వామి దగ్గర వెళ్ళాలి, వేదభారతి పీఠానికి వెళ్ళాలి అన్నటువంటి ఉత్సుకతతో ఉండడం. మరి అప్పుడు నేను ఈసారి మీరెవరు రాకపోయినా ఒక్కడిని వెళ్తానని చెప్తే మరి వారి యొక్క ముగ్గురు పుత్రికలు, అదేవిధంగా ధర్మపత్ని వారందరూ కూడా హారతి కార్యక్రమానికి వచ్చారు. అదేవిధంగా మీరందరూ కూడా, ఎందుకంటే మనందరూ కూడా ప్రతిరోజు కలిసే వాళ్ళం కాబట్టి మనంతా సొంత వాళ్ళం కాబట్టి వారికి మనం.